ఇక్కడైతే సిద్ధమయ్యాను అనమాట కేక్ చేయడానికి. ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీ రావాలంటే బటర్తోని క్రీమ్ని రెడీ చేయొచ్చు అంటే దాంతో రెడీ చేస్తున్నాను. చూడండి, ఏమీ అంటలేదు, అంటకుండా వస్తే అయిపోయినట్టు. కర్రీ వచ్చేసరికి చిక్కుడుకాయ టమాటా వండేసాను. చాక్లెట్ మొక్క అనుకొని చెప్పేసి లెనిస్ అమ్మ ఏమొచ్చి
లవ్ you. ఈ ప్రేమ నీకోసమే.
ఇంకా డబుల్ బాయిలింగ్ మెథడ్లో ఫస్ట్ అయితే అవి కరగబెడుతుంది పెట్టాను. మధ్యలో లవ్ సింబల్. అయితే చాలా యాంగ్జైటీగా ఉందన్నమాట. నేను ఎప్పుడు ఇలా valentine's day celebrate చేయలేదన్నమాట.
వడ్డీ అమ్మా.
హ్యాపీ valentine's day అండి.
ఈ ప్రేమ పడిపోయాను.
నచ్చిందా కేక్ నిజంగా?
సూపర్ ఉంది. Thank you baby.
నా వంట మొత్తం అయిపోయింది.
నా ప్రేమ చల్లగా ఉంటుంది. ఈ ప్రేమను ఎప్పుడూ ఆస్వాదించాలి, నవ్వుతూ ఉండాలని చెప్పి.
Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. అందరికీ happy Valentine's Day. So morning breakfast అన్నీ కంప్లీట్ అయిపోయి మా ఆయన కూడా డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇప్పుడు వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా ఈరోజు valentine's day కదా, ఏమైనా స్పెషల్ చేద్దామా అని అనిపించింది మనసులోకి. మా ఆయనకి తెలీదు నేను ఇలా చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పేసి. యాక్చువల్గా ఇప్పుడు ప్లాన్ చేశాను అనమాట, కేక్ చేద్దామని చెప్పేసి. కేక్ చేసేసి అతనికి ఈవినింగ్ కట్ చేపిద్దాము అతని చేత valentine's day special అని చెప్పేసి. నా చేతులతో కేక్ ఎలా తయారు చేస్తానో మ్యాక్సిమం మీతో వీడియోలో మొత్తం షేర్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. ఫస్ట్ అయితే వీడియో చూడాలి, దానికోసం నేను ఏమేమి ఉండాలి ఇంగ్రీడియంట్స్ అని చూసేసి చేద్దాం. ఎందుకంటే కొత్త పూజారులం కాబట్టి మనకేం తెలియదు, చూసి జాగ్రత్తగా చేసుకుంటే తెలుస్తుంది. మ్యాక్సిమం ట్రై చేస్తే రాదంటే ఏమి ఉండదు అన్నది నా ఒపీనియన్ అనమాట. అందుకే ప్రతిదీ ఏదో ఒకటి ట్రై చేస్తూ ఉంటాను యాక్చువల్గా. సో బేకరీ స్టైల్లో ఇంట్లోనే ఎగ్లెస్ వితౌట్ ఎగ్తో చేస్తున్నాను అనమాట కేక్. చూద్దాం ఎలా వస్తుందో ఏమవుతుందో అనేది వీడియో కంటిన్యూ చేస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి, ఓకేనా. ఇక్కడ సిద్ధమయ్యాను అనమాట కేక్ చేయడానికి. ఇక్కడ ఒక ట్యాబ్ పెట్టుకున్నాను చూసారా, ఆ ట్యాబ్లో చూస్తుంటే చేస్తున్నా. ఫస్ట్ పిండి, మైదా పిండి తీసుకోమంటే ఒక కప్పు మైదా పిండి, baking soda and baking powder కూడా తీసుకున్నాను అనమాట. యాక్చువల్గా మొన్నే తీసుకొచ్చాను బేకింగ్ పౌడర్, పనికొచ్చింది. సో బేకింగ్ సోడా ఆల్మోస్ట్ ఇంట్లో ఉంటుంది మ్యాక్సిమం. సో ఇప్పుడు వచ్చేసరికి చాలా చిన్నదే, కొంచెం చిన్న కేకే చేస్తున్నా. దానికి మిక్సింగ్ ఏదో చేయాలంటే అది కూడా చేసేద్దాం, ఓకే. ఒకవేళ సక్సెస్ అయితే మీకు వీడియోలో షేర్ చేస్తాను, ఓకేనా. అంటే నేను మొత్తం ప్రాసెస్ అంతా తీయలేకపోవచ్చు, బట్ నేను ఎలా చేశాను అనేది మామూలుగా చెప్తాను. ఒకవేళ ఇది బాగా వచ్చిందంటే మాత్రం స్పెషల్గా నేను ఎలా కేక్ ప్రిపేర్ చేశానని అప్పుడు వేరే వీడియో ఒకటి పెడదాం, ఓకేనా. ఎందుకంటే ఇప్పుడు వీడియో షూట్ చేస్తూ ప్రాసెస్ చేయడం అంటే కొంచెం కష్టం అయిపోతుంది మనకి. ఇంకా కేక్ బ్యాటర్ అయితే రెడీ అయిపోయిందండి. ఇదిగోండి, ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీ రావాలంట, ఇలా అన్నప్పుడు వచ్చింది. ఇప్పుడైతే పెట్టేద్దాం. మామూలు గ్యాస్ పొయ్యి మీద, మా దగ్గర ఓవెన్ లైట్ లేవు.
నేను నా దగ్గర విప్పింగ్ క్రీమ్ లేదు కాబట్టి నేనైతే బటర్తోని క్రీమ్ని రెడీ చేయొచ్చు అంటే దాంతో రెడీ చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా బేటర్ కూడా నా దగ్గర లేదు, ఇది ఉన్నది ఇది ఒకటే. సో దీంతో విస్క్ చేయొచ్చు అని చెప్తే ఇంకా చేస్తున్నా. ఇంకా పొంగులాగా రావాలంట, ఈ టెక్స్చర్లోనే వైట్గా అయిపోవాలంట. చూద్దాం ఏం జరుగుతుందో. యాక్చువల్గా బటర్ నేను 50 గ్రామ్స్ తీసుకున్నా, వీడియోలో వాళ్ళు వచ్చేసరికి ఒక 100 గ్రామ్స్ తీసుకున్నట్టు చూపించారనమాట. నేను ఎప్పుడు అమ్మ చేతి వంటవి చేసేసి చూస్తాను, ఆవిడ బాగా చెప్తారు, నాకు ఇష్టం అనమాట అమ్మ చేతి వంట ఛానల్. చాలామంది చూస్తూనే ఉంటారు, మీ అందరూ కూడా తెలుసు. బట్ చెయ్యి లాగేస్తుందండి ఇలా చేస్తుంటే, బట్ మా ఆయన మీద ప్రేమతో చేస్తున్నా, ఎలాగొస్తుందో తెలీదు, చూద్దాం. ఎనీవే ఇలా చేస్తున్నప్పుడు మాత్రం చెయ్యి బాగా నొప్పి వచ్చేస్తుంది. మీరు అందరూ అనుకోవచ్చు ఎందుకు ఇంత కష్టపడి చెయ్యాలక్క, ఒక ఆన్లైన్లో కేక్ ఆర్డర్ పెడితే వచ్చేస్తుంది కదా అని చెప్పేసి. వచ్చేస్తుందండి, ఒక 500, 600, 400 కేక్కి డబ్బులు ఇస్తే ఎక్కడైనా వచ్చేస్తుంది. కానీ ఏదైనా కొత్తగా ట్రై చేయాలి, నేను నేర్చుకోవాలన్నది నాకు ఒక ఇది ఉంటుంది అనమాట. సో అందుకోసం అన్ని చేస్తూ ఉంటాను, ప్రయత్నాలు ప్రయోగాలు. చూద్దాం మీది ఎలా వస్తుందో అందుకోసం. బట్ బాగా నొప్పి పెడుతుంది. కేక్స్ చేసినప్పుడు ఎవరి దగ్గరైనా బీటర్ ఉంటేనే కేక్స్ చేయాలి, ఇలా విస్కర్తో విసుకుతామంటే మాత్రం పని అవ్వదు అనమాట, చేయి లాగేస్తుంది మెయిన్. ఆ బీటర్ అంటే కరెంటుది కదా, అదే ఆన్ చేసుకుంటుంది. ఈసారి మా ఆయన చేతి కొని పెంచాలి. ఈ కేక్ బాగా వస్తే మాత్రం ఇక్కడ నుంచి ప్రతి ఒకేషన్కి ఇంట్లో నేనే కేక్ చేస్తాను. అవునండి, వాళ్ళు చెప్తున్నట్టు అలా ఎల్లో కలర్ నుంచి టన్స్ వైట్ అవుతుంది అనమాట. ఇందాక మరీ ఎల్లోగా ఉండేది. వర్కౌట్ అవుతుందో. ఫైనల్గా అయితే రెడీ చేశానండి. ఇగోండి క్రీమ్. యాక్చువల్గా ఈ క్రీమ్ అయితే ఇప్పుడు మరి మనం అప్లై చేయకూడదు, ఎందుకంటే కేక్ చల్లారవ్వాలి కాబట్టి. ఇది వచ్చేసరికి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేయాలంట. మళ్ళీ ఎప్పుడైతే మనం కేక్ డెకరేషన్ చేయడానికి తీస్తామో అప్పుడే మళ్ళీ ఈ క్రీమ్ ఒకసారి తీసేసి మళ్ళీ జస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్స్ మిల్క్ వేసేసి ఇలా విస్క్ చేసేయడమేనంటే, విస్క్ చేసి అప్లై చేసేయడమే కేక్ అంటే అంతే. ఇప్పుడైతే ఇది ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను నేను. ఫస్ట్ ఒక పని అయిపోయింది. మా ఆయనకి తెలియకుండా ఇవన్నీ జరగాలి కాబట్టి మా అమ్మమ్మకి కూడా చెప్పొద్దు అనేసాను. వచ్చిన తర్వాత మధ్యాహ్నం ఆవిడ కూడా చెప్పరు. మళ్ళీ మధ్యాహ్నం అతను డ్యూటీకి వెళ్ళిపోతారు చూడండి లంచ్ చేసి, అప్పుడు నేను కేక్ డెకరేషన్ చేస్తాను. ప్రస్తుతానికి కేక్ ఉడికిపోయింది, నెక్స్ట్ ఇది కూడా విప్పింగ్ క్రీమ్ కూడా అయిపోయింది. ఇంకా పని ఏం లేదు, జస్ట్ ఒక డెకరేషన్ పార్టీ ఉందన్నమాట. అది ఈజీగా మనం చేసేద్దాం ఎలాగో ఒకలాగా. తిన్నాక చూడాలి ఎలా ఉంటుందో. ఎంత కష్టపడతాను ఈరోజు. ఇంక ఇప్పుడు వంట చేయాలన్నమాట. చిక్కుడుకాయ టమాటీ కర్రీ వండేద్దాం అనుకుంటున్నాను. సో ఇక్కడ వంటలోకి వెళ్ళిపోదాం, ఇవన్నీ పక్కన పెట్టేద్దాం ఫ్రిడ్జ్లో. ఫైనల్గా కేక్ అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడే ఆల్రెడీ చూసాను అనమాట. ఫోర్క్ గుచ్చాను, ఫోర్క్కి అయితే ఏమీ అంటకుండా వచ్చేసింది అనమాట. సో ఇగోండి, సేమ్ ఆ వీడియోలో కూడా ఇలానే వచ్చింది. సో నాకైతే ఏ డౌట్ లేదు.
ఇదిగోండి ఇప్పుడు చూడండి, మీకు చూపిస్తాను. ఇప్పుడు ఫోర్క్ పెడతానా, యాక్చువల్గా టూత్ పిక్ పెడితే సరిపోద్ది అంటారు. చూడండి ఏమీ అంటలేదు, అంటకుండా వస్తే అయిపోయినట్టు అంట. సో ఇప్పుడైతే ఇది చల్లారినంత వరకు సైడ్కి వదిలేద్దాం. అలాగా కర్రీ వచ్చేసరికి చిక్కుడుకాయ టమాటా వండేసాను. రైస్ ఇప్పుడు పెడుతున్నాను అనమాట. 1:15 అయింది కరెక్ట్గా. ఆయన వచ్చిన తర్వాత తినడమే. ఆల్రెడీ అప్పడాలు వడియాలు అన్నీ ఉన్నాయి. చారు చేస్తాను తెల్లవారి, పెరుగు ఫ్రిడ్జ్లో ఉంది, ఏది నచ్చితే అది వేసుకొని తినడమే అందరము. ఒక రైస్ అయిపోతే అయిపోయినట్టే. ఇప్పుడైతే ఒక ఫన్నీ విషయం జరిగింది, మీతో షేర్ చేసుకుంటున్నాం. యాక్చువల్గా ఇక్కడ బెడ్షీట్ అన్నీ తీసివ్వాల్సి వచ్చిందనమాట. అవతలకి వెళ్ళి కూర అంతా కలిపేసి ఆపేసి వచ్చేసాం కదా. అప్పుడేమొచ్చి లెనిషి పక్కకు వచ్చి నేను పడుకున్నాను. తను డైపర్లోని చీచి వెళ్ళేసింది అనమాట. అది మాకు తెలీదు యాక్చువల్గా. ఆ డైపర్ పాపం అది సైడ్కి వెళ్ళిపోయింది, అది కూడా మేము చూడలే. లైట్ ఆపేసి చీకటిగా ఉంది. అది వచ్చి తలగడ గలేబీలు కంటిసి బెడ్షీట్ మొత్తానికి అంటైతే మొత్తం తీసాము. ఇంకొక ట్విస్ట్ ఏంటంటే నా చేతికి అంటిసింది, పక్కన పెట్టండి. మా అమ్మమ్మ ముడికి ఇక్కడ అంటిసింది, చేతిలోనే ఒక మొక్క చాక్లెట్ మొక్క అనుకొని చెప్పేసి లెనిస్ అమ్మ ఏమొచ్చి ఇచ్చింది ఏంటో అనుకొని పట్టుకుంది అనమాట. తేరా చూస్తే చాక్లెట్ కాదు, ఇంక నోట్లో ఎట్టి లేదు, అమ్మమ్మ గారు రక్షించారు అన్న. ఫుల్ కామెడీ అయిపోయింది ఇంతవరకు అయితే మాత్రం. చక్కగా వచ్చిందండి అసలు. ఇగోండి, వావ్, టేస్ట్ కూడా. పాప కోసం చిన్నది పెడదామని చెప్పేసి మధ్యలో చింపేసి తీసాను. ఎంత టేస్ట్గా ఉందో తెలీదు. సో నెక్స్ట్ స్మూత్గా ఉందన్నమాట, మెత్తగా. ఇప్పుడు ఇవి లేయర్గా కట్ చేద్దాం. తర్వాత ఇది సైడ్కి పెట్టేస్తానులేండి, ఒక మూత పెట్టి వదిలేస్తాను. ఇక్కడ మా ఆయన వచ్చేస్తాను అందుకోసం. కాలద చల్లగా అయిపోయి. ఇంకా మా ఆయన అయితే వచ్చేసారనమాట. అందరం కలిసి అన్నం తినేస్తున్నాం.
Happy Valentine's Day Dharani. Happy Valentine's Day.
Thank you Nani, same to you. Love you Dharani అని చెప్పొచ్చు కదా.
Love you. ఈ ప్రేమ నీకోసమే.
ఇంకా ఇంకా కేక్ని ఇంకా అదే ఈ క్రీమ్ అప్లై చేద్దామని తీసేసాను అనమాట. ఫస్ట్ వీటిని కట్ చేద్దాం. 2 లేయర్సే కట్ చేస్తాను నేను, అలా 3 లేయర్స్ చేసిందే చాలా చిన్నది కాబట్టి. కోసం వెనిలా ఎసెన్స్ నేనే రెడీ చేసుకున్నా, అలానే షుగర్ సిరప్ కూడా నేనే రెడీ చేసుకున్నా. ఇప్పుడు దీని మీద అంతా వేసాను చూడండి, జ్యూసీ జ్యూసీగా కనిపిస్తుంది కదా. ఇదంతా షుగర్ సిరప్ అనమాట. కూల్ కేక్కి కంపల్సరీగా వేయాలంట. సో ఇప్పుడు వచ్చేసరికి ఇది కొంచెం పెట్టేస్తాను. యాక్చువల్గా దీన్ని నేనైతే ఏం గీకలేదు, సేమ్ అలానే యాజ్ it is పెట్టేస్తున్నాను అనమాట.
సారీ, ఇంకా క్రీమ్ రాయలేదు కదా, క్రీమ్ రాసి పెట్టేస్తా. అయితే నా దగ్గర పావులు 10 రూపాయల చాక్లెట్లు ఉన్నాయన్నమాట. డబల్ బాయిలింగ్ మెథడ్లో ఫస్ట్ అయితే అవి కరగబెడుతున్నాను. ఎందుకంటే ఇక్కడైతే కేక్ ఎలాగో ఒకలా క్రీమ్ రాసాను, సుట్ట పెట్టాను, మధ్యలో లవ్ సింబల్ దాంతో వేద్దామని చెప్పి. మనం ఏదో ప్రొఫెషనల్స్ కాదు కదా పర్ఫెక్ట్గా వచ్చేయడానికి, సో ఎలాగో వచ్చిందిలేండి. ఎనీవే, సో క్రీమ్ అప్లై చేయడానికి నా దగ్గర పైపింగ్ బ్యాగ్స్, దానికి టూల్స్ గట్రా ఉంటాయి కదా, ఫ్లవర్స్ గట్రా వేయడానికి, అవి ఏటి మా దగ్గర లేవన్నమాట. సో అందుకోసమే డెకరేషన్ ఏదో చిన్న చిన్న చేశాను మీదన. కే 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 నీ పాప కేక్ని చూసి హ్యాపీ బర్త్డే టు you చెప్తుంది అనమాట. ఎలాగమ్మా? Happy birthday, happy Valentine's Day అమ్మా, హ్యాపీ బర్త్డే కాదు. ఎలాగో ఒకలాగా చాలా వరకు చాలా తిప్పలు పడి ఏదో వేసాను అనమాట మీదన. సో ఎలాగో ఒకలాగా అయింది. యాక్చువల్ గుట్టి చాక్లెట్స్తో అవ్వలేదనమాట నాకు, అది కారిపోతుంది. నెక్స్ట్ ఇది బటర్ కాబట్టి వేడి మీద వేస్తుంటే ఇది కరిగిపోతుంది అనమాట. సో అందుకోసమే ఇంకా ఇలా వేసేసిన. ఎలా ఉందో ఒక కామెంట్ పెట్టేయండి, ఓకేనా? ఇక్కడ వచ్చేసరికి చిన్నగా అరేంజ్ చేశాను అనమాట. ఇవన్నీ క్యాండిల్స్ కొంచెం సేపు ఆగి వెలిగిస్తాను. ఏదో లవ్ సింబల్ వేసిన, ఆ రెండు అక్కడ పెట్టాను. ఎక్కడైతే కేక్ పెడదామని చెప్పేసి రెడీ చేస్తాను. టైం ఆల్రెడీ 5 దాటిపోయింది అనమాట. మళ్ళీ అక్కడ వచ్చేస్తారేటని అన్నీ పెట్టుకొని ఉంచాను రెడీగా. వీళ్ళకైతే చాలా యాంగ్జైటీగా ఉందనమాట. నేను ఎప్పుడు ఇలా valentine's day celebrate చేయలేదనమాట. ఏటంటారు కానీ ఒక పక్క భయం, ఒక పక్క ఏటంటే అన్నారులే మన సెలబ్రేషన్ మనకి ఇంపార్టెంట్ కదా అన్నట్టు వచ్చేసాను.
ఇంకా మా ఆయన అయితే వచ్చేసారని చెప్పేసి నేను వెళ్ళి కళ్ళు మూసుకుని అయితే తీసుకొస్తున్నాను అనమాట. యాక్చువల్గా ఇక్కడ వీడియో క్లిప్ కెమెరా యాంగిల్ నేను కరెక్ట్గా పెట్టలేదు. 0.6 ఫ్రేమ్లో పెట్టకుండా 1 ఫ్రేమ్లో పెట్టడం వల్ల మా ఆయన హెడ్ అయితే కట్ అయిపోయింది. యాక్చువల్గా
ఒడియమ్మ
ఎలా ఉంది?
సూపర్.
మమ్మీ చేసిన కేక్, మమ్మీ ఊదిన క్యాండిల్స్.
ఆ ఎక్స్ప్రెషన్సే మిస్ అయిపోయాను అనమాట ఈ వీడియోలో.
How is it?
సో ఎనీవే అతను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు,
ఎక్సలెంట్.
నచ్చిందా?
దానివల్ల నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఆ ఒక్క మూమెంట్ మిస్ అయ్యిందే అని
ఇదేంటి
ఇదేంటి నేను చేసింది మార్నింగ్ నుంచి కష్టపడి
అనుకున్నాను అనమాట. అతని హెడ్ కరెక్ట్గా కనిపిస్తే బాగుండు, నేను గీతమ్మ కనిపిస్తున్నాం కానీ మా ఆయన అయితే పొడవు కదా, అందుకు అక్కడ
కట్ చేసాను నేను
చేస్తాను,
కనిపించలేదు.
చూసాడు, అందుకనే తెమ్మనవా?
లేదే, నేను పకోడీ కోసం తెమ్మన్నాను. ఆల్రెడీ బేకింగ్ పౌడర్ మొన్న కొన్నా నేను. హ్యాపీ valentine's day.
ఏంటి ఎంత గట్టి?
మరి ఫస్ట్ కట్ చేయాలి, ఫ్రిడ్జ్లో పెట్టాను. సూపర్గా ఉంటుంది మమ్మీ చేసింది కదమ్మా. ఫస్ట్ గీతమ్మ పెడదామా?
ఇంకా సర్ప్రైజ్ నాకు ఇచ్చాను.
How is it?
బాగుంది.
బాగుందా? అమ్మ సర్ప్రైజ్ అయిపోయింది. తింటావా?
తెలియక ఎదలేనమ్మా, అది లేచి పెద్ద చిన్నలాగా ఉన్నా.
అవునా? అది వచ్చేసరికి సర్ప్రైజ్ అనమాట. మీరు పట్టుకొని రందికే లేక మీకు వచ్చింది, తీసుకొచ్చేయండి అమ్మమ్మ గారు.
మొదలు నా ఎమ్మరాయే
ఇంకా గీతమ్మకి వాళ్ళ డాడీకి సర్ప్రైజ్ అనమాట. యాక్చువల్గా మా అమ్మమ్మకి నాకు తెలుసు మధ్యాహ్నమే.
నేను
ఏంటమ్మా అవన్నీ?
Happy Valentine day.
Happy Valentine's Day Geetha. ఇలాగే నాని హ్యాపీ valentine's day Nani.
ఈ ప్రేమకు పడిపోయినా.
చాలా ఎన్ని రోజులకి మాట అన్నారు తెలుసా అండి అసలు? బర్ర పాడు నాకు. నువ్వు ప్రేమకు పడక్కర్లేదు, ఎప్పుడు నన్ను ప్రేమిస్తున్నాడు చాలు.
ఉండండి, ఇస్తేస్తాను నేను. ఇది
నచ్చిందా కేక్ నిజంగా?
సూపర్గా ఉంది, డిఫరెంట్గా ఉంది కేక్.
అవునా? ఇది బటర్ క్రీమ్ అనమాట. యాక్చువల్గా బటర్తో
భగవంతుడి దయ వల్ల పెద్దల పేరెంట్స్ అయిపోయి నా కన్న తల్లి 100 సంవత్సరాలు హ్యాపీ బర్త్డే చేసుకోవాలి.
మా అమ్మమ్మ ఆశీర్వదిస్తుంది అనమాట.
ఆడి పిల్లలు ఆడి మన.
Happy Valentine's Day.
Thank you baby.
Happy Valentine's Day. Daughter and father love అనమాట. తెల్లవారు లేచిన వెంటనే ఫస్ట్ గీతమ్మే చెప్పింది. తనకి ఎవరు చెప్పారో మరి నాకు తెలియదు కానీ
Valentine's day Valentine's day అంటూనే ఉంది.
ఉందనమాట ఈరోజు. రాలేదా? మేడం రమ్మన్నారు అమ్మమ్మని తాతీనా?
మరి మీ తాతయ్యకి ఫోన్ చేయి, వైద్య తాతయ్య సీతాపురం తాతయ్యకి ఫోన్ చేయి.
ఫోన్ చేయి మరి, రేపు గ్రాండ్ పేరెంట్స్ మీటింగ్ అంట యాక్చువల్గా, సో చెప్పారు.
రేపు మీటింగ్ ఉంది, మీరందరూ బస్సు ఎక్కేసి వచ్చేయండి అని చెప్పు.
అయిపోయింది ఈరోజు సర్ప్రైజ్. సింపుల్గా ఇలా చేసేసాను అనమాట. నాని ఏంటి చప్పట్లు కొట్టేస్తుంది అనమాట హ్యాపీ బర్త్డే అనుకొని. హ్యాపీ బర్త్డే కాదమ్మా, హ్యాపీ valentine's day. దాయిట్రా ఇచ్చుడు. తను యాక్చువల్గా పడుకుందండి, అందుకే నేను ఇంకా లేపిస్తాను, డిస్టర్బ్ చేయలేదన్నమాట. కేక్ అయితే మాత్రం చాలా టేస్ట్గా ఉందండి. నిజంగా ఇంత టేస్ట్ వస్తుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. ఎంతే మిగిలిందనమాట, మొత్తం అయిపోయింది. ఇది కూడా తినేస్తాము మ్యాక్సిమం. మనం ఇంటి దగ్గర చక్కగా కేకులు చేసుకొని ఇలా చేపించుకోవచ్చు. ఒకే ఒక్కటి నాకు ఎక్కడ కష్టం అనిపించింది అంటే విప్పింగ్ క్రీమ్ లేదు. విప్పింగ్ క్రీమ్ లేకపోవడం కొంచెం కష్టం అనిపించింది. విప్పింగ్ క్రీము బయట మార్కెట్లో దొరుకుతుంది, లీటర్ల ప్యాకెట్ల లెక్క. అలా తెచ్చుకున్నట్టయితే ఈ బటర్ క్రీమ్ ప్రిపేర్ చేయవలసిన అవసరం ఉండదు. నెక్స్ట్ కేకులు చేసినప్పుడు బీటర్ కూడా ఉండడం చాలా బెస్ట్, ఫాస్ట్గా అయిపోతుంది అంతే. గంటలు గంటలు పనులు తినేవన్నమాట. So morning 1.5 hour, evening 1.5 hour, మొత్తం 3 అవర్స్ పట్టింది ఆ కేక్ ప్రిపేర్ చేయడానికి, అంత చిన్నది. అలా గడిచిపోయింది ఎలాగో ఒకలాగా. నేను అక్కడ సర్ప్రైజ్ ఇచ్చానని చెప్పేసి మా ఆయన నాకు ఐస్ క్రీమ్ షాప్కి వచ్చి <laughs> తీసుకొచ్చి లవ్ సింబల్ ఐస్ క్రీమ్ కొన్నారనమాట. యాక్చువల్గా ఇది చాలా బాగుంటుంది టేస్ట్, ఆల్రెడీ తిన్నా నేను. ఏది చూపించు.
నా ప్రేమ చల్లగా ఉండాలి.
హ్యాపీ వ్యాలంటైన్.
భలే చెప్పావు నేను, నా ప్రేమ చల్లగా ఉండాలని హ్యాపీ వ్యాలంటైన్స్.
గీతు నీ దగ్గర ఉంది కదా, మరి నీకు అలా అయితే ఎక్కడికి తీసుకురాను.
అది తిని
ఎన్ని చూస్తాను నేను.
పట్టుకోండి నాదో.
స్మైలీయా? లవ్వా? ఫస్ట్ ఉంటుందండి అన్ని ఐస్ క్రీమ్లు అయితే తినదు.
కొరికింది ఆల్రెడీ. లవ్ చేస్తూ స్మైల్ ఇవ్వాలనిగా.
ఈ ప్రేమను ఎప్పుడూ ఆస్వాదించాలి, నవ్వుతూ ఉండాలని చెప్పేసి స్మైల్.
నేను చేసిన సర్ప్రైజ్ కన్నా నీ డైలాగ్లే నాకు హెవీ అనిపిస్తున్నాయి, బాగా అనిపిస్తున్నాయి.